నేను ఈరోజు మీ ముందుకు ఒక ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చాను. అదే కమర్షియల్ Deepfreezer. బ్రాండ్ పేరు వచ్చేసరికి హైయర్ కంపెనీ, 5 స్టార్ లేబుల్ తోటి వస్తుంది ఈ బ్రాండ్. ఇది వచ్చేసరికి మనకు కూలింగ్ టెక్నాలజీలో 5 సైడ్ కూలింగ్ టెక్నాలజీ అనేది ఉంటుంది. 5 సైడ్ కూలింగ్ టెక్నాలజీ అనేది ఏమంటే మనకు ఏ డీప్ ఫ్రీజర్కైనా 4 వాల్స్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి 4 వాల్స్ నుంచి కూలింగ్ కాయిల్ ఉంటుంది. అదేవిధంగా బాటంలో కూడా కూలింగ్ కాయిల్ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఫాస్ట్ కూలింగ్ అనేది మనకు ప్రొవైడ్ చేస్తుంది ఈ మోడల్లో. ఇంకోటి వచ్చేసి డ్యూయల్ కండెన్సర్ టెక్నాలజీ వస్తుంది ఇందులో. డ్యూయల్ కండెన్సర్ టెక్నాలజీ వల్ల ఏమవుతుందంటే మనకు కూలింగ్ ఎంత ఐటమ్ ఉందో అంత ఐటమ్కు కూలింగ్ ఎంత కావాలో ఆటోమేటిక్గా అదే సప్లై చేయడం వల్ల పవర్ బిల్ కూడా మనకు చాలా తక్కువ వస్తుంది. ఇంకోటి దీని యొక్క డోర్ మౌల్డింగ్ విషయానికి వచ్చినట్లయితే ట్రిపుల్ లేయర్ డోర్ టెక్నాలజీ వస్తుంది. ఈ త్రిబుల్ లేయర్ డోర్ టెక్నాలజీలో వచ్చేసరికి పైన ఒక లేయరు, కింద ఒక లేయరు, ఇక్కడ ఒకటి గ్యాస్కెట్ ఒక లేయరు, మొత్తం 3 లేయర్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే కూలింగ్ అనేది మనకు డిస్పోజ్ అనేది బయటికి తొందరగా పోనివ్వదు. దీనివల్ల కూడా మనకు పవర్ బిల్ అనేది చాలా సేవింగ్ అనేది ఉంటుంది. ఇంకోటి వచ్చేసరికి మనకు ఇది కమర్షియల్ రిఫ్రిజిరేటర్. కమర్షియల్ రిఫ్రిజిరేటర్ అంటే లైక్ మనకు డైరీ ప్రోడక్ట్స్ కానీ, కూలింగ్ షాప్స్ కానీ, మనకి ఎటువంటి రెస్టారెంట్స్ కానీ, ఇటువంటి రెస్టారెంట్స్లో కూడా ఇది మనకు నచ్చినట్లుగా యూజ్ చేయొచ్చు. ఎలా అంటే అది ఒకటి ఫ్రీజర్కైనా వాడచ్చు, సెకండ్ రిఫ్రిజిరేటర్కైనా వాడచ్చు. -26 డిగ్రీ సెల్సియస్ నుంచి +10 డిగ్రీ సెల్సియస్ వరకు టెంపరేచర్ అనేది మనకు నచ్చినట్లుగా మనము కన్వర్ట్ చేయొచ్చు దీన్ని. అందుకే దీన్ని ఏమంటారంటే కన్వర్టబుల్ డీప్ ఫ్రీజర్ అంటారు. దీని వ్యారంటీ విషయానికి వచ్చినట్లయితే మనకు India wide all brands, A brand కూడా ఇవ్వని వ్యారంటీ ఈ బ్రాండ్ అయితే ప్రొవైడ్ చేస్తుంది మనకు. Total 4 years warranty. Total 4 years వ్యారంటీలో all functional parts cover అవుతాయి. ఇందులోపల compressor, gas, cooling coil, every part, all functional parts full వ్యారంటీలో 4 years cover అవుతాయి. 5 స్టార్ లేబుల్ ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకు పవర్ బిల్ కూడా చాలా తక్కువ వస్తుంది. కెపాసిటీ వచ్చేసరికి 588 litre capacity. Thank you for all.